Hi friends, hello, welcome back to Lalitha kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికి ఇష్టమైనటువంటి రెసిపీ కదా ఎగ్ ఫ్రైడ్ రైస్. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన వేలో చేయండి. ఎలాంటి సాసెస్ యూజ్ చేయకుండా కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ముందుగా మనం పగలగొట్టి పెట్టుకున్నటువంటి 4 ఎగ్స్ యూజ్ చేస్తున్నాను మేము. కొద్ది ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టినటువంటి రైస్ని అయినా యూజ్ చేయొచ్చు లంచ్ బాక్స్కి అయితే, లేదంటే మిగిలిపోయిన అన్నాన్ని కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత కారం మన స్పైసీకి తగ్గట్లు సాల్ట్, తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా కానీ జీరా పౌడర్ కానీ నేను యూజ్ చేయట్లేదు. అవి యూజ్ చేయకుండానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దాన్ని మీరు జీరా పౌడర్ అండ్ గరం మసాలా యూజ్ చేస్తే వేరే టేస్ట్ వస్తుంది. మిరియాల పొడి మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలండి. నేను రైస్ తర్వాత వేసాను కదా. మొత్తం కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చాలా చాలా నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నా సాంగ్ విన్నారు కదా, ఎలా వచ్చింది అనేది ఎవరు కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేయండి. అలాగే ఎగ్ రైస్ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Please like.